నమస్తే, welcome to my channel Nag Vlogs. మీ అందరికీ తెలుసు నేపాల్లో జరిగిన విధ్వంసం గురించి. అక్కడ ప్రస్తుత పరిస్థితి ఏమిటి అనేది ఈ పోస్ట్లో కొంత తెలియజేస్తాను. నిజానికి నేపాల్లో జరిగిన ఈ సంఘటన భారత్లోని అవినీతి పాలకులకి ఒక హెచ్చరిక అని గమనించాలి అందరూ. అధికారం ఉంది అన్న అహంకారంతో మంత్రులు, వారి కుటుంబాలు దేశ సంపదను మొత్తం స్వాహా చేస్తూ, యువతను వారి భవిష్యత్తును నాశనం చేస్తూ, దేశంలో అవినీతిని మితిమీరిపోయేలా చేసినందుకు అవినీతి చేసిన ఆర్థిక మంత్రి మరియు ఇలాంటి అవినీతి మంత్రులని ప్రజలు తరిమి తరిమి కొట్టి చంపుతున్నారు నేపాల్లో. ఒక చిన్న పాపను మంత్రి కారు ఢీకొడితే కేసు లేకుండా అక్కడి ప్రభుత్వ యంత్రాంగం వదిలేసింది. అది చూసి కోపోద్రిక్తులైన ఆ దేశ యువత అక్కడ మొదలైన ప్రజా తిరుగుబాటు ఇదే. ప్రజల్లో తిరుగుబాటు ప్రారంభమవుతుంది అన్న విషయాన్ని గమనించిన ప్రభుత్వం అక్కడ సోషల్ మీడియాను మొత్తం నిషేధించింది. దీంతో మొత్తం దేశవ్యాప్తంగా ప్రజల ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకున్నాయి. భారతదేశంలో అయితే ఇలాంటి వాళ్ళు, ఇలాంటి అవినీతి పరులు లక్షల్లో ఉన్నారు. మన దేశం కూడా ఇలాంటి వాళ్ళని ఏరేస్తే ఈ దేశానికి పట్టిన సగం దరిద్రం వదిలిపోద్ది. ప్రపంచంలోనే అత్యంత అవినీతి జరుగుతున్న దేశం వంటి దేశం మనది అన్న విషయం మనకు తెలుసు. రాష్ట్రాల దగ్గర నుంచి కేంద్రం వరకు ఈ దేశాన్ని సమూలంగా దోచుకు తింటున్నారు అధికారం ఉన్న అహంకారులు. ప్రజా తిరుగుబాటు రావాలి, కానీ అది రాకుండా ప్రభుత్వాలు జాగ్రత్త పడుతూ ప్రజల్ని ఇతర అంశాలపై మళ్లించి ప్రజలు కొట్టుకు చచ్చేలా చేస్తూ ఉండే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ పిచ్చి జనం దీన్ని గమనించలేరు, ఆలోచించలేరు అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రస్తుతం నేపాల్లో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు అందరికీ కళ్ళు తెరిపిస్తుంది. అసలు పార్లమెంటు నేపాల్లో జరిగింది ఏమిటంటే, అక్కడ పార్లమెంట్ భవనం దహనం చేశారు, సుప్రీంకోర్టు మీద అటాక్ చేశారు, అలాగే ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ అన్నీ కూడా ధ్వంసం చేసేశారు కదా. ఇంతకుముందు శ్రీలంకలో అల్లర్లు జరిగినాయి, మొన్న బంగ్లాదేశ్లో కూడా ఇలాంటి అల్లర్లే జరిగినాయి. అక్కడ ప్రధానిని దేశం నుంచి వెళ్ళగొట్టారు. పాకిస్తాన్లో కూడా అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి సంఘటనలో ఒక్కటిసార్లు ఏ దేశాన్నైనా ఆర్థికంగా కనీసం 10 సంవత్సరాలు వెనక్కి నెట్టడానికి, రోజువారీ ఆదాయాలతో బతికే వాళ్ళని తక్షణమే రోడ్డును పడేయడానికి. ఇవాళ నేపాలు, తర్వాత భూటానా, భారత, ఇవేవో ఒక యాదృచ్ఛికంగా జరుగుతున్న సంఘటనలను మనం అనుకుంటే చాలా పొరపాటు. అన్నీ ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతూ ఆయా దేశాలను తమ గుప్పెట్లోకి తెచ్చుకుంటున్నాయి కొన్ని విదేశీ శక్తులు. 2014లో మోడీ ఏదో కాకతాళీయంగా గెలిచాడు. 2019లో మన చెప్పు చేతుల్లో ఉండే కలగూరగంప బలహీన ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడుతుంది, భారత్పై మన పట్టు మళ్ళీ వస్తుంది అని ఆ అంతర్జాతీయ శక్తులు, వాటి కొమ్ము కాసే కొన్ని అంతర్గత శక్తులు ఆశపడ్డాయి. కానీ 2019లో గతంలో కంటే ఎక్కువ మెజారిటీతో మోడీ మళ్ళీ అధికారంలోకి రావడం ఆ శక్తులు జీర్ణించుకోలేకపోయాయి.
అందుకే పైన చెప్పుకున్న దేశాల్లో జరిగిన జరుగుతున్న తరహా అరాచకాలు ఈ దేశంలో కూడా సృష్టించి దేశాన్ని అస్థిరపరచడానికి ముఖ్యంగా 2019 నుండి కుట్రలు ఎక్కువయ్యాయి. భారత్ ఎదుగుదలను తట్టుకోలేకపోతున్న కొన్ని అంతర్జాతీయ శక్తులు అంతర్గత శత్రువులతో కలిసి ఇటువంటి పరిస్థితిని సృష్టించడానికి పలుసార్లు ప్రయత్నం చేశాయి. సిఏఏ గొడవల్లో ఢిల్లీని తగలబెట్టారు. గుజ్జర్ గొడవలు రాజేసి రాజస్థాను, హర్యానాలో అరాచకం సృష్టించారు. పటేల్ గొడవలతో గుజరాత్లో విధ్వంసం చేశారు. రైతు ఆందోళన పేరుతో ఢిల్లీ ముట్టడి చేశారు. ఎర్రకోటను అపవిత్రం చేశారు. రక్షణ దళాల్లో నియామకాల కోసం ప్రారంభించిన అగ్నివీర్ పథకానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళన చేసి పలు రైళ్లను ధ్వంసం చేశారు. ఈ ఆందోళనలు జరుగుతున్న అన్ని సమయాల్లోనూ ఆందోళనకారులు ఎంత రెచ్చగొట్టినా మోడీ ప్రభుత్వం రెచ్చిపోయి పోలీసు కాల్పులు జరపడం కానీ మిలిటరీని పిలవడం కానీ చేయకుండా చాలా సంయమనంతో వ్యవహరించి ఆందోళనకారులు తమంతట తామే ఆందోళన విరమించే విధంగా వేచి చూసింది. ఇలా ఆందోళన చేస్తున్న వారిపై కానీ వారి వెనుక ఉన్న శక్తులపై కానీ మోడీ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకుండా చాలా మెతక వైఖరి అవలంబిస్తోంది అని మోడీ అభిమానులు చాలా గట్టిగా విమర్శించారు. ఈ ఆందోళనలు రెచ్చగొట్టిన వారి ఉద్దేశం అదే. సామాన్య ప్రజల్లోనూ మరియు మోడీ మద్దతుదారుల్లో కూడా అసంతృప్తిని సృష్టించి మోడీకి వ్యతిరేక వాతావరణం సృష్టించబడాలి అంటే పోలీసు కాల్పులు జరిగి రైతులు కానీ యువకులు కానీ చనిపోతే ఆ చావులను అడ్డం పెట్టుకుని ఆ ఆందోళనలు మరింత ఉధృతంగా హింసాత్మకంగా మారుద్దామని కొన్ని దుష్టశక్తులు పన్నాగం రచించాయి. అందుకే మోడీ ప్రభుత్వం తమ మద్దతుదారులు సోషల్ మీడియా ద్వారా ఎంత ఒత్తిడి తెచ్చినా సంయమనం పాటించి వ్యూహాత్మకంగా ఆందోళనల్ని శాంతియుత పద్ధతుల ద్వారా ఎదుర్కొని చల్లార్చింది. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. మనం రోజు అతి జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నా మన చేతుల్లో లేకుండా ప్రమాదం జరిగే ఛాన్స్ ఎప్పుడూ ఉంటుంది. అందుకే డ్రైవింగ్ చేస్తున్నంతసేపు అలసత్వం పనికిరాదు. అలాగే ప్రభుత్వం కూడా ఎన్ని ఆందోళనల్ని ఎంత సమర్థవంతంగా నిర్వహించినా ప్రతిసారి ప్రభుత్వం విజయం సాధిస్తుంది అని చెప్పలేం. అందుకని మన సామాన్య ప్రజలే 24 గంటలు అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి ఆందోళనల సమయంలో మన ఆస్తులని, మన కుటుంబ సభ్యుల్ని రక్షించుకునే మొదటి బాధ్యత మనకే ఉంటుంది. మన దేశంలో కూడా అటువంటి ఆందోళనలు జరిగి మోడీ అధికారంలోంచి దిగిపోతే చాలును అని చాలామంది మోడీ మీద ద్వేషంతోనో బీజేపీ మీద ద్వేషంతోనో మనసులో అనుకుంటూ ఉంటారు. నిజంగా అలా జరిగి మోడీ అధికారం కోల్పోతే అతనికి వెంట్రుకపాటి నష్టం కూడా జరగదు. కానీ ఆ ఆందోళనలు అడ్డం పెట్టుకుని దేశంలో ఉంటున్న విచ్ఛిన్నకర శక్తులు ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులకు భారీ నష్టం కలిగిస్తారు. ఆర్థిక వ్యవస్థ ఊహించలేని విధంగా కుప్పకూలి రోజువారీ ఆదాయాలతో బతికే చిన్న వ్యాపారస్తులు, కూలీలు ఉపాధి రోడ్డున కోల్పోయి రోడ్డున పడతారు.
సామాన్య ప్రజలు హింసాత్మక సంఘటనలో తమ స్కూటర్లు, కార్లు, ఇళ్ళు వంటి తమ ఆస్తులను కోల్పోతారు. ఆత్మీయులను కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మాబ్ మెంటాలిటీ వాళ్ళకి విచక్షణ అనేది ఉండదు. అందుకే జాగ్రత్తగా ఉండాలి మనమంతా. మన దేశంలో అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి. ఓకే, ఇందుకు గాను మనమంతా కూడా శాంతియుతంగా, తెలివిగా మసలుకుంటూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి జాగ్రత్తలు మన భారతదేశ ప్రజలందరూ తీసుకొని మోడీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ఎటువంటి అల్లర్లు జరగడానికి ఆస్కారం ఇవ్వకుండా మనల్ని మనం కాపాడుకోవడమే మనకి అత్యంత ప్రాధాన్యత గల అంశం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అనేక ఆసక్తికర, ఉపయోగకర అంశాల మీద మరిన్ని ఉపన్యాసాలకి ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.